నేడు ఉపరాష్ట్రపతిగా సీపీ రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. భారత 15వ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్తో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో ఉదయం 10 గంటలకు ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఇప్పటికే రాష్ట్రపతి భవన్లో ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ కార్యక్రమానికి ఎన్డీఏకు చెందిన పలువురు కీలక నేతలు హాజరు కానున్నట్టు తెలుస్తోంది. నిన్న మహారాష్ట్ర గవర్నర్ పదవికి రాధాకృష్ణన్ రాజీనామా చేశారు. ఉపరాష్ట్రపతిగా నూతన బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవవ్రత్కు మహారాష్ట్ర గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ రాష్ట్రపతి కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ వారం జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ విజయం సాధించారు. సిపి రాధాకృష్ణన్ 152 ఓట్ల తేడాతో ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డిపై గెలుపొందారు. సిపి రాధాకృష్ణన్కు 452 ఓట్లు రాగా సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు వచ్చాయి. ఫలితంగా భారత 15వ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో 15 ఓట్లు చెల్లలేదు. 98.2% పోలింగ్ నమోదైంది.